ప్రపంచాన్ని కదిలించే వార్తలు, నిజాన్ని నేరుగా మీ ముందుకు తీసుకొస్తున్న two K media.
ప్రస్తుతం మనం పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి దగ్గర ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వింజమూరి లక్ష్మణ్ గారితో ఉన్నాము. వారి మాటలను అడిగి తెలుసుకుందాం. సార్, మీ ప్రచార శైలి ఏ విధంగా ఉంది? మీరు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందంటారు?
ఈ రోజు నేను ప్రచారం చేస్తున్నా, డోర్ టు డోర్ చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరించి ఆశీర్వదిస్తూ, లక్ష్మణ్ ఎట్లాగా నువ్వు జనాల నుంచి వచ్చిన మనిషి, రాజకీయం కాదు వ్యక్తిగతంగా నీ ఇది అందరం చూశాము, నీకు తప్పకుండా నువ్వు గెలుస్తావు, మేము గెలిపిస్తామనే భరోసా ఇస్తూ దీవెన ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా నన్ను మంచిగా ఆదరిస్తూ.
సార్, ప్రస్తుత పరిస్థితిలో ఇప్పుడు అధికారం పార్టీ ఏమంటుందంటే మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మాకే ఓటేస్తే అభివృద్ధి జరుగుతుందని వాళ్ళు చెప్తున్నారు. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మరి ప్రజల నుండి ఎలాంటి స్పందన లభిస్తుంది? మీరు భవిష్యత్ ప్రణాళిక ఏ విధంగా ఉందంటారు?
ఈ ఈ మేము ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ఏ రకంగా చేసిందో మీరు చూసే ఉన్నారు. ఎందుకంటే మన ఎంప్లాయీస్కి టీఏడిఏలు కానీ మొదలుపెట్టి వాళ్ళ బెనిఫిట్స్ కానీ, గవర్నమెంట్ చేయాల్సిన ఏ ఒక్క కార్యక్రమాలు వాళ్ళు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీస్ కానీ, అదేవిధంగా ఆరు నవరత్నాలు ఇచ్చిన అవి కానీ ఏవి కూడా మనకు ఒకటి కూడా అమలు కాలేదు. మనం చూసుకున్నట్లయితే కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం అన్నాడు. ఏం మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడన్నా సరే ఒక్కరికన్నా ఇచ్చినట్టు చూపిస్తే నేను ఈ పార్టీ పోటీ నుంచి కూడా తప్పుకుంటానని చెప్పేసి మనం చేసుకుంటున్నాం.
సార్, గతంలో నల్లగొండ మున్సిపల్ కార్పొరేషన్ ఉండే, ఇప్పుడు నగర కార్పొరేషన్ అయింది. భవిష్యత్తులో ఈ నగర కార్పొరేషన్ ఎలాంటి, ఈ పంతొమ్మిదవ డివిజన్ ఏ విధంగా అభివృద్ధి చెందబోతుంది అంటారు?
ఇప్పుడు మున్సిపాలిటీ నుంచి మనది కార్పొరేషన్ అయింది. కార్పొరేషన్ అయినాక ఇప్పుడు మా కాలనీలో ప్రధానంగా ఒక రేషన్ షాప్ లేదు. మాకు పద్దెనిమిదో వార్డు నుంచి వెళ్ళి తెచ్చుకోవాలంటే ప్రజలు చాలా ఇబ్బందులో ఉన్నారు. చాలా మంది ఫస్ట్ మాకు విన్నవించుకునేది ఏంటంటే ఫస్ట్ మన వార్డులో ఒక రేషన్ షాప్ కావాలి. రెండవది వచ్చి వాటర్, వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. కరెంటు, అట్లాగే సీసీ రోడ్లు, డ్రైనేజ్, దోమల బాధ, దొంగల బాధ, ఇవన్నీ కూడా మా కాలనీకి చాలా సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏం కూడా మాకు ఇవన్నీ కూడా కాలేకపోయినాయి. అందుకే లక్ష్మణ్ రావాలని చెప్పేసి చాలా మంది కోరుకుంటున్నారు.
సార్, ఇక్కడ ఈ పద్దెనిమిదవ డివిజన్ లో ప్రధానంగా యువత కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వీరికి ఉపాధి అవకాశాల విషయంలో కావచ్చు, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలు వాళ్ళకి ఎలాంటి అవకాశాలు కల్పించే అవకాశం ఉంది? భవిష్యత్ ప్రణాళిక ఏమైనా ఉందంటారు?
ముందుగా వృద్ధులకు పింఛన్లు కానీ, వాళ్ళకి ప్రభుత్వ నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా మనము వాళ్ళకి సకాలంలో స్పందించి వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేస్తామండి. గవర్నమెంట్తో కొట్లాడి, ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్తో కొట్లాడి చేపిస్తాం.
సార్, ఇక్కడ ఈ డివిజన్ లో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? ఆ సమస్యల పరిష్కారానికి మీ చొరవ ఎలా ఉండబోతుంది అంటారు?
నేను ప్రతి ఒక్కరు నాకు ఏ రకంగా ఫోన్ చేసినా, లేకుంటే నా దృష్టికి వచ్చినా ఏదైనా సరే, ఏ సమస్య అయినా సరే అతి తొందరలో దాన్ని సాల్వ్ చేసే దిశగా నేను చూస్తానండి.
ఈ డివిజన్ ని సుందరీకరణ కావచ్చు, శుభ్రత విషయంలో మీ ప్రణాళిక ఏమిటి?
కంచర్ల భూపాల్ రెడ్డి గారు ఒక అభివృద్ధి నల్గొండ పట్టణం ఎలాగైతే సుందరీకరణ చేశారో, గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నేను ఐదు సార్లు గెలిచినని చెప్పుకుంటున్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా అంత బాగా చేయలేదండి. నల్గొండ ప్రజలందరూ కూడా చూస్తున్నారు ఏ రకంగా మనకు నల్గొండ డెవలప్ చేశారో. అదేవిధంగా నేను అతను నిలబెట్టిన అభ్యర్థిగా నేను మా కాలనీ కూడా ఇరుపక్కల చెట్లు కానీ, పార్కులు కానీ, ఓపెన్ జిమ్స్ కానీ ఇవన్నీ కూడా గతంలో మన పంతొమ్మిదో వార్డుకు మున్సిపల్లో ఉన్నప్పుడు కంచర్ల భూపాల్ రెడ్డి అన్నగారే రెండు ఓపెన్ జిమ్లు ఇచ్చారు. ఒకటి అమూల్య కాలనీ ఇచ్చారు, ఒకటి ఎన్జిఓస్ కాలనీ పైన ఇచ్చారు. అదేవిధంగా చెట్లు నాటిస్తాము, ప్రతి కూడా అభివృద్ధిలో చాలా ముందుంటాం. పారిశుద్ధ్యం అది కానీ ట్రాక్టర్ కానీ ఏ రకమైన ఉన్నా కానీ సాల్వ్ చేస్తామండి.
సార్, ఫైనల్గా ఇక్కడ ఈ డివిజన్ ప్రజలకు వింజమూరి లక్ష్మణ్ గారికి ఓటేయాలని అంటే మీరు ఏం చెప్తారు, ఏం సందేశం ఇస్తారు ప్రజలకు?
లక్ష్మణ్ గారికి ఓటేయాలంటే గత ప్రభుత్వంలో చేసిన విధంగా వారు పట్టించుకోకుండా వదిలేసారు కనుకనే ఈ రోజు మీరు చూస్తున్నట్టయితే మహిళలు కానీ పెద్ద ఎత్తున నేను వస్తున్నా అన్నయ్య అని చెప్పేసి చాలా మంది వస్తున్నారు. ఈ ఈ ఒక్కరి చాలండి మీకు ఏ రకంగా గెలుస్తాము, ఏ రకంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తుందో మీరు చూస్తానికి.
సార్, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకురాలు మాల్య శరణ్ రెడ్డి గారు ఉన్నారు.
నమస్తే అండి. పంతొమ్మిదో వార్డు మాకు ఇప్పుడే గెలుపు ఖాయమైనట్టుగానే ఉంది. ఇంకా మెజార్టీ కోసమే చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు లక్ష్మణ్ అడిగారు అభివృద్ధి ఏంది, మహిళలు ఏంది అదని. అభివృద్ధి అంటేనే కేసీఆర్ గారు, కేసీఆర్ గారు అంటే అభివృద్ధి, తెలంగాణ అంటే కేసీఆర్ గారు, కేసీఆర్ అంటే తెలంగాణ, అవన్నీ మీకు తెలిసినాయి. పద్నాలుగేళ్ళు కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ గారు మాకు కావాలని నేను కూడా అసలు ఆశ్చర్యపోయినా, ఇంతగా కోరుకుంటున్నారా? ఏ ఇంటికి పో, నేను నిజం చెప్తున్నా, కేసీఆర్ రావాలా, కేసీఆర్ గారు రావాలంటే లక్ష్మణ్ గెలవాలా, అభివృద్ధి చెందాలంటే లక్ష్మణ్ గెలిపించుకుంటాం. ఎక్కడ చూసినా మొత్తం తవ్వేశారు, అభివృద్ధి లేదు, తొక్క లేదు, తోట కూర లేదు. ఈ రెండేళ్లలో సిగ్గు శరం లేకుండా ఒక ఓట్లకు నోట్లకేసే దొంగ చంద్రబాబు వైపు చూస్తే అంటే తెలంగాణ వాళ్ళకి ఎట్లుంటది, వాళ్ళ ఆత్మాభిమానాన్ని దెబ్బతింటుంది. వీడికి మేము ఓట్లేసి గెలిపిస్తే పొరపాటున పోయి చంద్రబాబు సంఖ నాకుతున్నాడు ఏంది సీఎం అని అడుగుతా ఉన్నారు. ఒక సంతోషకరమైన ఏంటంటే కేసీఆర్ గారు అంటే తెలంగాణ బిడ్డల మీద ప్రేమ ఉంది. ఎందుకంటే తెలంగాణ కోసం ఆయన ఎన్నో చేసి సావు నోట్లో పోయొచ్చిన ఆయన. కేసీఆరే కావాలా, మా ఆత్మాభిమానం దెబ్బతినకుండా ఉండాలంటే లక్ష్మణ్ కోటేద్దాం. కేసీఆర్ గారిని మళ్ళీ మేము సీఎం చేసే వరకు నిద్రపోమన్నట్టుగా కూడా ప్రతి గుండె కూడా కేసీఆర్ కోసం సార్ మీకోసం ఎదురు చూస్తా ఉంది. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా కూడా చూస్తున్నా, మా ప్రాణం మీరు సార్ అన్నట్టుగా మేము ఉన్నాం సార్. ఖచ్చితంగా రేపు పదిహేడో తారీఖు కేసీఆర్ గారి పుట్టినరోజు, ఆ పదిహేడో తారీఖు పదమూడో తారీఖు మేము సీఎం కి గిఫ్ట్ గా నేను నా తరపు నుంచి పంతొమ్మిదో వార్డు గెలిపించుకొని కేసీఆర్ గారికి, మా జగదీశ్వర్ రెడ్డి సార్కి, కంచర్ల భూపాలరెడ్డికి పంతొమ్మిదో వార్డు నుంచి గెలిపించి కానుకగా వాళ్ళకి ఇస్తా ఉన్నా. ప్రతి గుండె కూడా కేసీఆర్, కేసీఆర్ తప్ప మేము బాగుపడటానికి వేరే మార్గం లేదు. లక్ష్మణ్ గెలిపిస్తామని ప్రతి గుండె దేవుడు కోరుకుంటా ఉన్నారు, దీవిస్తా ఉన్నారు ఈ బిడ్డని. ప్రతి ఒక్కరు నేను నిద్రపోను, మేము గెలిపించుకుంటాం.
మేడం మేడం అధికార పక్షం ఏమంటుందంటే ఇప్పుడు అధికారం ఉన్న పార్టీకి ఓటేస్తేనే అభివృద్ధి జరుగుతుందంటారు. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మరి మీరు ప్రజలకు ఏం చెప్తున్నారు?
ప్రజలకు చెప్తా ఉన్నాం, అభివృద్ధి అనేది వాళ్ళది ఉన్నా కానీ ప్రభుత్వం వాళ్ళు ఉన్నది ఉన్నా ఈ రెండేళ్లలో మేమేం చేయలేదు, వాళ్ళు ఏం చేయలేదు అనేది ఉంది. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే మాకల్లి బైపాస్ నుంచి కూడా క్లాక్ టవర్ వరకు రోడ్డు మీరు ఎట్లొచ్చారో మీకు కూడా తెలుసు. అభివృద్ధి అంటే వాళ్ళ వల్ల కాదు, వాళ్ళు చేసేది కాదు. కష్టమైన నిష్టమైన కేసీఆర్ గారు మాది ప్రభుత్వం లేకపోయినా ప్రతిపక్షంగా ఉన్నా కానీ మేము చేసి చూపిస్తాం. అది కేసీఆర్ గారికి ఒక్కరికే సాధ్యమైతుంది. అది ఒక్కరు ఆయన ఒకే ఒక్కడు కేసీఆర్ గారు, తెలంగాణ ఉద్యమ దేవుడు కేసీఆర్ గారు. లక్ష్మణ్ని గెలిపించుకుంటా ఉన్నాం. కంచర్ల భూపాల్ రెడ్డి గారు అభివృద్ధి అంటే ఎంత కష్టపడ్డాడో మీకు తెలుసు, మాకు తెలుసు. ఖచ్చితంగా గులాబీ జెండా నా పంతొమ్మిదో వార్డులో ఎగురుతా ఉంది. కేసీఆర్ గారికి కానుకిస్తున్నాం, మెజార్టీ కోసం చూస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, కారు గుర్తుకే మా ఓటు.
ఇక్కడ మనం పంతొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి వింజమూరి లక్ష్మణ్ గారితో ఉన్న రాష్ట్ర నాయకురాలు మాలే శరణ్ రెడ్డి గారు కూడా గంటాపదంగా చెప్తున్నారు, ఇక్కడ పంతొమ్మిదో డివిజన్ లో బీఆర్ఎస్ జెండా ఎగరబోతుంది. ఎందుకంటే ప్రజలు మా వైపే ఉన్నారు. మేము గతంలో నల్లగొండను సుందరీకరణ చేసినాం, ఇంకా మాకు అవకాశం ఇస్తే దీన్ని ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి ఈ డివిజన్ సుందరీకరణ చేస్తామని వారు అంటున్నారు. మరో డివిజన్ లో మీ ముందుకు వస్తుంది టూకో మీడియా.